ఆపర్చునిటీ, ఒక గొప్ప అవకాశం కంటే ఖరీదైనది ఏదీ లేదు. ఎందుకో ఒకసారి చెప్తాను చూడండి. మా అన్నయ్య కొత్తలో హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్కి పరిచయం అయినప్పుడు ఇలాగే పీపుల్ని ఇన్వైట్ చేస్తున్నప్పుడు వెయిట్ లాస్ అవ్వడానికి లేదా హెల్త్ని బెటర్ చేసుకోవడానికి లేదంటే వెయిట్ గెయిన్ అవ్వడానికి ఇలా పిలుస్తున్నప్పుడు ఒక అతను బాగా ఓవర్ వెయిట్ అనమాట. అతని ఏజ్ కూడా బిలో 30, మ్యారేజ్ కూడా అయింది. సరే అని ఒకసారి ఇలా న్యూట్రిషన్ ఉందని చెప్పిన తర్వాత ఒకసారి మా న్యూట్రిషన్ సెంటర్కి రండి అని ఇన్వైట్ చేశాడు. అతను మాది ఎంజీబీ మాల్ పక్కనే అనమాట న్యూట్రిషన్ సెంటర్. ఎంజీబీ మాల్ వరకు ఒకరోజు రావాలని డిసైడ్ అయ్యి అక్కడి వరకు వచ్చి ఏదో పని ఉందని వెనక్కి వెళ్ళిపోయాడు. తర్వాత మా అన్నయ్య కాల్ చేస్తే ఏదో పని ఉంది వెళ్ళిపోయాను సార్ అని చెప్పాడు. సరే అని చెప్పి ఇంకో 1 వీక్ తర్వాత ఎందుకో గుర్తొచ్చి మళ్ళీ పిలిచాడు. ఈసారి అసలు రాలేదు అతను. తర్వాత మళ్ళీ ఒక 3 మంత్స్ తర్వాత గుర్తొచ్చి అతను కాల్ చేస్తే ఏమైందంటే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేశారు. మా పలానా అబ్బాయితో మాట్లాడాలి, ఒకసారి ఫోన్ ఇస్తారంటే అతను చనిపోయాడు సార్ అని చెప్పారు. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏందిరా అంటే అవకాశం అనేది చాలా గొప్పది. అది పోగొట్టుకుంటే తిరిగి రావడం చాలా కష్టం. అతని ఏజ్ ఇప్పుడు బిలో 30, ఆల్రెడీ మ్యారీడ్. ఇప్పుడు ఆ కుటుంబం పరిస్థితి ఏంటి? తన హెల్త్ను చాలా నెగ్లెక్ట్ చేశాడు. ఇక్కడ ఈ వీడియో చూసిన తర్వాత చాలామంది ఇదే నెగిటివ్ ఆలోచనతో ఏం ఆలోచిస్తారంటే మీ న్యూట్రిషన్ సెంటర్కి రాకపోతే చనిపోతారా? ఇక్కడ చనిపోయాడు అన్నది కాదండి ఇక్కడ పాయింట్. సరే అతనికంటే న్యూట్రిషన్ గురించి తెలియదు, ఓకే, అతను పట్టుకోలేకపోయాడు అవకాశాన్ని. చాలామంది మా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా, మా రిలేటివ్స్ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, మా గురించి తెలిసిన వాళ్ళు కావచ్చు, మేము ఇదే ఫీల్డ్లో ఉన్నామని వాళ్ళకి తెలుసు. ఎంతోమంది మా ద్వారా చేంజ్ అయ్యి హ్యాపీ లైఫ్ని గడుపుతున్నారని కూడా వాళ్ళకి తెలుసు. మా స్టేటస్ల ద్వారానో సోషల్ మీడియా ద్వారానో వాళ్ళు చూస్తూనే ఉంటారు, కానీ నెగ్లెక్ట్ చేస్తుంటారు. వాళ్ళకేం తెలుసు, అంతా మాకే తెలుసు అన్నట్టు ఫీల్ అవుతుంటారు. స్ట్రైట్గా ఒకే పాయింట్ చెప్పాలనుకున్నాను, మీ ఈగోను పక్కన పెట్టి మీ హెల్త్ మీద కేర్ తీసుకోండి, ఓకేనా? మళ్ళీ చెప్తున్నాను, ఒక గొప్ప అవకాశం కంటే ఖరీదైంది ఏదీ లేదు. ఇప్పుడే డెసిషన్ తీసుకోండి, మీ లైఫ్ని మీరు బెటర్ చేసుకోండి, చేంజ్ అవ్వడానికి రెడీ అవ్వండి. హెల్త్ని మించిన వెల్త్ ఏదీ లేదు. Thank you so much.